ప్రస్తుతం స్టార్ హీరోగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి తను గోల్ని ఏ విధంగా అచీవ్ చేయడానికి అతను దోహదపడిన పరిస్థితుల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈరోజు పెద్ద స్టార్ అతను, కానీ అతనికి పరిస్థితులు ఎవరికైనా సరే ప్రకృతి కానీ దైవం కానీ అతనికి ఏదన్నా సహాయం చేయాలనుకున్నప్పుడు పరిస్థితులు దోహదపడుతూ ఉంటాయి అన్నమాట. ముందుగా అతను చూసినట్లయితే వాళ్ళ ఫాదర్ వచ్చేటప్పటికి అతను చాలా అంతకుముందు అతను ఏజ్లో ఉండగా 3-4 సినిమాలు గెస్ట్ పాత్రలు పోషించడం జరిగిందనమాట. తర్వాత అతని పెద్ద కొడుకు కావడం వల్ల ఇంటికి బాధ్యతలు కూడా పెరగడం వల్ల తన ఆ యొక్క ఆశయాన్ని పక్కన పెట్టేశాడు. అతని ఆశయాన్ని అతని కొడుకు ఏ రకంగా సాధించాడో చూసినట్లయితే మనం అతను చిన్నతనంలోనే 8th క్లాస్లో ఉన్నప్పుడే వాళ్ళ టీచర్ అతన్ని ఒక నాటకం వేయమని అడిగారు అనమాట. ఆ నాటకం వేయడం ద్వారా ఆయనకి చాలా ప్రశంసలు సంభవించినాయి అనమాట. అంటే ఇక్కడ మనకి రెండు రకాలుగా ఇక్కడ దోహదపడ్డాయి. అంటే తండ్రి వెనకాల ఆల్రెడీ ఒక 3 సినిమాలు గెస్ట్గా వేయడం, అదేవిధంగా అతను 8వ తరగతిలో నాటికను ప్రదర్శించడం, ఇవన్నీ కూడా మనకి ఆటోమేటిక్గా అతనికి జరగడం జరిగిందనమాట. తర్వాత చూసినట్లయితే డిగ్రీలో బీకామ్ చదివేటప్పుడు NCC క్యాంపులో వాళ్ళు ఢిల్లీ గట్టా వెళ్ళినప్పుడు అక్కడ క్యాంపులో సాయంత్రం నైట్ సమయంలో ఫైర్ వేసుకుని మధ్యలో ఫైర్ వేసుకుని ఆ చుట్టూ కూడా డ్యాన్స్లు వేయడం అనేటువంటి ఉంది అనమాట. ఇతను మధ్యలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉండి ఆ రోజులోనే డ్యాన్స్ పెద్ద అద్భుతంగా చేసేవారు అనమాట. ఆ విధంగా ఇతని మీద హెలెన్ ప్రభావం ఎక్కువ ఉండేది. హెలెన్ అని చెప్పేసి హిందీలో ఒక డ్యాన్సర్ ఉండేది అనమాట. ఆవిడ యొక్క ప్రభావం ఈయన మీద బాగా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా షమ్మీ కపూర్ ఇందులో డ్యాన్సులు చేసేవారు అనమాట. ఈ విధంగా బాడీ షేక్ చేస్తూ ఈ డ్యాన్సుల ప్రభావం ఈయన మీద చాలా ఎక్కువగా ఉండేది అనమాట ఆ రోజుల్లో. అందువల్ల అప్పటి రోజుల్లో ఆ విధంగా ఏంటంటే తను ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కింద ఆ రోజుల్లోనే ఆయన భావించడం జరిగిందనమాట. తర్వాత ఆయనకు దోహదపడినటువంటి భౌగోళిక పరిస్థితులు చూసినట్లయితే ఆయన నెల్లూరుకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్కి అక్కడ ట్రాన్స్ఫర్ అయింది, అందువల్ల నెల్లూరుకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. భౌగోళిక పరిస్థితులు ఏ విధంగా దోహదపడ్డాయంటే ఆ రోజుల్లో సినీ పరిశ్రమ ఏంటంటే మద్రాసులో ఉండేదన్నమాట. ఫిలిం ఇన్స్టిట్యూట్ కూడా మంచి ఇన్స్టిట్యూట్లు మద్రాసులో ఉండేవి ఆ రోజుల్లో. అదేవిధంగా ఇప్పుడు చెన్నై అని చెప్తున్నారు దాన్ని. ఆ మద్రాసులో ఫిలిం ఇన్స్టిట్యూట్లో డిగ్రీ అయిపోయిన తర్వాత చేరతానని ఫాదర్ని అడిగి ఒప్పించి అప్పుడు వాళ్ళ ఫాదర్ కొన్ని గొడవ పెట్టారన్నమాట. నువ్వు వెళ్ళి ట్రై చేయి, ఒక సంవత్సరం నీకు టైం ఇస్తాను, అవ్వకపోతే ఇక్కడ ఏదైనా జాబ్లో జాయిన్ అయిపోద్ది, కానీ నువ్వు బీకామ్ చదివావు కాబట్టి అని చెప్పేసి అనడం జరిగింది. ఆ తర్వాత అతను ఏం చేశాడంటే నెల్లూరు నుంచి అక్కడికి చెన్నైకి దగ్గర దూరం ఉంటుంది. ఎలాగో తిరుపతి చెన్నై ఇటు ఒకే రూట్, పెద్ద దగ్గర పెద్ద దూరం ఏమీ కాదు. అంటే అక్కడ ట్రైన్ ఎక్కిన తర్వాత వచ్చి రావడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఈ భౌగోళిక పరిస్థితి వల్ల అతను ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరిన తర్వాత కూడా ప్రతి వారం వారం శనివారం రోజు ఇంటికి వచ్చేస్తూ ఉండేవాడు. ఆదివారం సెలవు కాబట్టి మళ్ళీ సోమవారం ఆటోమేటిక్గా అక్కడ జాయిన్ అయిపోతూ ఉండేవాడు అనమాట. ఈ విధంగా అతను ఫిలిం ఇన్స్టిట్యూట్లో హోమ్ సిక్ అనే ఫీలింగ్ లేకుండా ఉండడానికి అక్కడ ఉండే భౌగోళిక పరిస్థితులు, దైవం కూడా చాలా ఆటోమేటిక్గా ఆయన్ని నెల్లూరుకి ట్రాన్స్ఫర్ చేయడం కూడా ఆయనకి బాగా కలిసి వచ్చిందని చెప్పవచ్చు అనమాట. ఏమైనా ఒత్తిడిలో ఉన్నా సరే వారం ఆకుని ఇంటికి రావడం ద్వారా ఆ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ అక్కడ ఒత్తిళ్ళు దూరం అవడానికి అవకాశం ఉంటుంది. కానీ దూరం నుంచి వచ్చి చెన్నైలో ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరే వారికి ఎటువంటి అవకాశం, మరి దూరం నుంచి వెళ్ళాలంటే ఇంటికి వెళ్ళాలంటే చాలా కష్టమైన విషయం అనమాట. ఈయనకి అది ఒక ప్లస్ అయిపోయింది. తర్వాత ఫిలిం ఇన్స్టిట్యూట్లో చూసినట్లయితే ఆయనకి ఈయనతో సహచరులుగా ఉన్నటువంటి ఆ రోజు ఫిలిం ఇన్స్టిట్యూట్లో మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా ఆటోమేటిక్గా ట్రైనింగ్ అవుతూ ఉంటారు. ఈయనతో సహచరులు ఉండే విజయ్ అని చెప్పేసి ఒక అతను ఉండేవాడు. అతను ఏం చేశాడంటే తన లక్ష్యాన్ని మర్చిపోయి అక్కడ ఉండే ఒక అమ్మాయిని లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నాడు. అంటే అక్కడ ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఎందుకు చేరారు వీళ్ళందరూ? ఒక లక్ష్యాన్ని సాధించడానికి, hero అవ్వడానికి లేదా నటులు అవ్వడానికి చేరారు. కానీ మధ్యలోనే అతను తన లక్ష్యాన్ని విడిచిపెట్టేసి అతని అట్రాక్షన్, అక్కడ ఉండే అట్రాక్షన్లోనే అతను ఆటోమేటిక్గా తన లక్ష్యాన్ని విడిచిపెట్టేసి తను మ్యారేజ్ వైపుకి వెళ్ళిపోయాడు అనమాట. మ్యారేజ్ అవ్వడానికి ఇంటి దగ్గర ఉండొచ్చు కదా, అంత దూరం వెళ్ళి జాయిన్ అవ్వక్కర్లేదు. కానీ తను మాత్రం అటువంటి అట్రాక్షన్లకు ఏమీ లోన్ అవ్వకుండా తన యొక్క లక్ష్యాన్ని గురి మీద పెట్టి ఎటువంటి అట్రాక్షన్ లోన్ అవ్వకుండా తన లక్ష్యం వైపు వెళ్ళడం మొదలుపెట్టారు అనమాట. ఇది అతనికి దోహదపడింది. అంటే ఇక్కడ పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఒక మనిషి ఒక goal రీచ్ అవ్వడానికి ఎలా ఉండాలో మనకి తెలుస్తుంది అనమాట. ఇదివరకు కూడా ఋషులు కూడా తపస్సు చేసేటప్పుడు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కానీ లక్ష్యాన్ని సాధించడంలో చివరికి విజయం సాధిస్తారు. కానీ అదేవిధంగా ఈయన కూడా తన లక్ష్యాన్ని సాధించడానికి ఈ యొక్క అట్రాక్షన్ లోనవ్వకుండా తన లక్ష్యం వైపే గురి పెట్టడానికి ఒక ఆస్కారం ఉందన్నమాట. ఈయన యొక్క మానసిక చంచల్యం లేకుండా కూడా ఆయన చాలా గొప్పగా ఈ యొక్క లక్ష్యం వైపు గురి పెట్టాడు అనమాట. తర్వాత చూసినట్లయితే అక్కడ అప్పట్లో మద్రాసులో పాండీ బజార్ అని చెప్పేసి ఒక ఏరియా ఉండేది అనమాట. పాండీ బజార్ అంటే కొత్తగా సినిమా అవకాశాల కోసం వస్తున్న వాళ్ళు అక్కడ వెళ్ళి ఏం చేసేవారంటే తిరుగుతూ ఉంటారు అనమాట. అక్కడే ఉంటారు, అద్దెకుంటారు. కానీ చాలా మంది పాండీ బజార్లో ఒక ఏరియా ఉంది. చాలా మంది ఏం చేసేవారంటే పాండీ బజార్లో ఇంటి నుంచి వెళ్ళిపోయి చాలా మంది అదేవిధంగా అవకాశాల కోసం వెళ్తూ ఉన్న వాళ్ళు చాలా మంది మధ్యలో నిరాశకు గురై పాండీ బజార్లో ఒక ప్లేస్లో ఒక ప్రాస్టిట్యూషన్ టైప్లో ఒక ఏరియా ఉంటుంది. ఈయన ఏమనుకునేవారంటే అందరూ చాలా మంది అవకాశాలకు వెళ్ళి అక్కడ అట్రాక్షన్లోనే ఆటోమేటిక్గా అటు వెళ్ళి జంప్ అయ్యి మళ్ళీ తన లక్ష్యాన్ని మర్చిపోయి మన తాము అధోగతి పాలవుతూ ఉంటారు. కానీ ఈయన మాత్రం అలాగా ఒకటే అనుకున్నారు, మనం లక్ష్యం సాధించాలి అంటే మనం నెగిటివ్ వైపు వెళ్ళకూడదు. అంటే ఆ ఏరియా వైపు నుంచి వెళ్లకుండా మనం వెళ్ళే రూటు దారి అటైనా సరే ఆ పక్క నుంచి వెళ్ళాల్సి వచ్చినా సరే తను ఏం చేస్తారంటే ఆ ఏరియా వైపు అలా కన్నెత్తి కూడా చూడకుండా ఈ పక్క నుంచి వేరే రూట్ నుంచి వెళ్ళిపోతూ ఉండేవాడు.
అంటే ఇక్కడే అతని యొక్క లక్ష్య శుద్ధి ఏంటన్నది మనకు అర్థమవుతుంది అన్నమాట. చాలా మంది ఏం చేస్తారు, నిరాశపడిపోయి ఆ పాండీ బజార్లో అక్కడ ఉండే ఒక రిలీఫ్ కింద భావించేవారు అనమాట. ఇంటి నుంచి చాలా దూరం వెళ్తారు కాబట్టి అదొక రిలీఫ్ కింద భావించి తమ లక్ష్యాన్ని మర్చిపోయి మధ్యలో వదిలిపెట్టేసి వాళ్ళు వదిలిపెట్టి, కానీ ఈయన మాత్రం అలా కాకుండా ఆ పాండీ బజార్ ఏరియా పక్క నుంచి కూడా వెళ్ళకుండా వేరే రూట్లోంచి తమ యొక్క ఇన్స్టిట్యూట్కి వెళ్తూ ఉండేవారు అనమాట. ఈ విధంగా ఇన్ని పరిస్థితులు ఆయనకి బాగా దోహదపడ్డాయి కాబట్టి ఆయన hero అవడం జరిగింది. hero అయిన తర్వాత కూడా పెద్ద స్టార్ హీరోగా ప్రస్తుతం కొనసాగుతూ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక పెద్ద స్టార్గా వెలుగొందుతున్నారు. Thank you.